హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. సో ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే సండే 2 రోజులు కూడా పిల్లలకైతే హాలిడేస్ వచ్చాయి కదా. నేను లేవడమే 8:30కి లేచాను, లేట్గా లేచాను అనమాట. ఇంకా లేచిన తర్వాత మెల్లగా అయితే పనులు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. చాలా బద్ధకంగా అనిపించింది, అందుకనేసి ఓట్స్ చేసుకుంటున్నానండి. ఎందుకనో ఇంకా బ్రేక్ఫాస్ట్కి టైం కేటాయించాలి అనిపించలేదు. సో ఓట్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ పిల్లలకైతే ఒక చిన్న మ్యాగీ ప్యాకెట్ ఉడకపెట్టాను. ఇదిగోండి, మా శ్రీయాన్షి పాప అస్సలు తినలేదు, అలా వదిలేసింది. అది ఎందుకనో తినలేదు, మొత్తం కింద మీద పోసేసి ఆడేసింది. సో ఇంకా పాలు పట్టేసాను, పాలు పట్టేసి 2 బిస్కెట్స్ ఇచ్చేసాను శ్రీయాన్షి పాపకి. తర్వాత ఫుల్ వర్షం వస్తూనే ఉందండి. ఇంకా ఉదయం తలుపు తీసిన దగ్గర నుంచి కూడా, అంటే ముందు రోజు నైట్ నుంచో తెల్లవారుజాము నుంచో పడుతున్నట్టుంది. ఫుల్గా వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా మొక్కలకైతే నీళ్ళు పోయక్కర్లేదు, వర్షం వస్తుంది కదా. ఇంకా అదిగోండి, మా శ్రీయాన్షి పాప వాళ్ళ నాన్న ఇంట్లోకి వెళ్ళి ఏదో తిరుగుతుంది, అటు ఇటు ఆడుకుంటుంది అనమాట. నేనైతే ఈ లోపు స్టవ్ క్లీన్ చేద్దామని చెప్పేసి వచ్చాను, బాగాలేదు నీట్గా లేదనేసి. అండ్ వేడి నీళ్ళు పెట్టానండి అప్పుడే పిల్లల కోసం, పెట్టి అలా పక్కన పెట్టాను. ఒకేసారి బర్నర్ ముట్టుకునేసరికి చేయి సురుక్కుమంది. ఇంకా తీసేసి వాటర్ అయితే వేసేస్తున్నానండి. ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే నానుతుంది కదా కొంచెం అని చెప్పేసి. నేనైతే ఇప్పుడు బయటికి వెళ్ళాలి అనుకుంటున్నామండి, మధ్యాహ్నం నుండి బయటికి వెళ్దాం అనుకుంటున్నాము. సో మా హస్బెండ్ ఏమో బిర్యానీ చేస్తానని చెప్పేసి అన్నారు, కానీ మళ్ళీ బయటికి వెళ్దాం అనుకుంటున్నాం కదా, నేనేం చేయలేనులే అన్నారు అనమాట. ఈలోపు అత్తయ్య గారేమో నేను కర్రీను పచ్చడి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు రైస్ ఒకటి పెట్టు చాలు, ఇంకేం ప్రిపేర్ చేయకు అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా మెల్లగా అన్ని పనులు తీరుబడిగా చేసుకుంటున్నాను అనమాట. లేట్గా లేచినా సరే మెల్లగా కానిస్తున్నాను అన్ని పనులు. ఈలోపు పిల్లలైతే ఆడుకుంటున్నారండి. ఈ స్టవ్ వచ్చేసి నేను డైలీ క్లీన్ చేసేదాన్ని ఒకప్పుడు, ఇప్పుడు రోజు విడిచి రోజు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నాకు డైలీ చేయాలంటే కుదరడం లేదు. ఇంకా ఒక రోజైతే గుడ్డపెట్టి తుడిచేస్తున్నాను, ఒక రోజైతే కడుక్కుంటున్నాను. సో అలా చేసుకుంటున్నాను అనమాట. అందుకనేసి కొంచెం నైట్ వచ్చేసి నైట్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది, కానీ నైట్ క్లీన్ చేయడానికి ఒక్కొక్కసారి టైం ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండట్లేదు. ఇంక ఈరోజు ఎలాగో పిల్లలకి హాలిడేనే కదా అని చెప్పేసి నేను నైట్ ఏ పని ముట్టుకోలేదు, మార్నింగ్ లేచే చేసుకుంటున్నాను అనమాట. అది షింక్ పాడైపోయిందని చెప్పాను కదా, అంటే కింద నుంచి లీకేజ్ వస్తుందని చెప్పాను కదా. మొన్న ఒక అతను తీసుకొచ్చి చూపించామన్నమాట. ఏం చేయాలంటే మొత్తం షింక్ అంతా తీసేయాలి, తీసేసి ఇంకొక షింక్ అయితే రీప్లేస్ చేసుకోవాలి అని చెప్పేసి అన్నారు అతను. సో ఇంకా సరే అండి అని చెప్పి మేము ఊరు వెళ్ళే ముందు తీసుకొచ్చాము, మళ్ళీ చెప్తాను మీకు అని చెప్పేసి వెళ్ళిపోయారు ఆయన. అంటే మళ్ళీ అవసరమైనప్పుడు పిలుస్తాము అని చెప్పామన్నమాట. అందుకనేసి నేను షింక్ ఎప్పుడు వాడుకున్నా కింద ఒక బకెట్ అలా పెట్టేసి అయితే యూస్ చేసుకుంటాను. అంటే వాటర్ అందులోకి మళ్ళీ ఆ బకెట్ వాటర్ బయట పంపి అలా చేసుకుంటున్నాను అనమాట ఈ మధ్యన. ఇంకా స్టవ్ కడిగిన తర్వాత ఒకసారి వాటర్ చల్లేసి పై పైన తుడిచేస్తున్నానండి అంతే. ఇదిగోండి, ఇక్కడ కౌంటర్ టాప్ స్టవ్ కూడా క్లీన్ అయిపోయి కొంచెం మనశ్శాంతిగా ఉంది ఇప్పుడు నాకు. ఇంకా రైస్ పెట్టేశాను, స్టవ్ పైన అయితే రైస్ పెట్టేశాను. చాలా చలిగా ఉందండి నేనంతా కూడా. మేమైతే ఇప్పుడు బయటికి వెళ్దాం అనుకుంటున్నామని చెప్పాను కదా, ఇంకా భోజనం చేసేసి అయితే వెళ్తాము.
సో ఈ లోపు అయితే ఇంకా అత్తయ్య గారు భోజనం చేద్దాం రండి అని పిలిచారు. ఇంకా వంకాయ కర్రీ, వంకాయ కొత్తిమీర కారం పెట్టిన కర్రీ చేశారు. తర్వాత ఇదిగోండి దోసకాయ ముక్కల పచ్చడి అయితే చేశారండి. రెండు కూడా బాగున్నాయి. ఇంకా ఇదిగోండి అందరం కూర్చుని అయితే లంచ్ చేస్తున్నాము. తర్వాత నేనైతే ఆల్రెడీ స్నానం చేసేసానండి, అంటే లేచిన తర్వాత చేసేసాను. తర్వాత స్టవ్ అది క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకే తర్వాత చేయించానండి, అంటే వేడి నీళ్ళు పెట్టి తర్వాత చేయించాను. నేను వేడి నీళ్ళే చేశాను, బాగా చలిగా ఉంటుంది కదా. ఇంకా ఇదిగోండి రెడీ అయిపోయి బయటకైతే వెళ్ళిపోతున్నాం. చలిగా ఉంది కదా అని చెప్పేసి స్వెటర్లు వేసుకున్నారు. సో మా శ్రీయాంశి పాప అయితే వెయిట్ చేస్తుంది అనమాట. ఇలా కొంచెం క్లైమేట్ బాగున్నప్పుడు బయటకు వెళ్ళడానికి అయితే చాలా బాగుంటుందండి. అలాగే నిద్ర కూడా వచ్చేస్తుంది బాగా. సో ఇంకొకప్పుడు అయితే ఇంక మధ్యాహ్నం భోజనం చేసేసి పడుకుని పోవాలనిపించేదండి ఇంత చల్లగా క్లైమేట్ ఉన్నప్పుడు. ఇప్పుడైతే నాకు అలా ఏం అనిపించట్లేదు, ఎందుకంటే వీడియోస్ ఎడిటింగ్ ఉంటున్నాయి, పిల్లలు ఏదో ఒకటి అనమాట. సో అందుకనేసి మ్యాక్సిమం హెల్త్ బాగాలేకపోతే మాత్రం తప్పకుండా పడుకుంటాను ఒక 1 అవర్. హెల్త్ బాగానే ఉంటే నేనైతే ఏం పడుకోనండి, అంటే టైం అడ్జస్ట్ అవ్వదు ఎడిటింగ్కి, వీడియోస్ స్కిప్ అయిపోతూ ఉంటాయి కదా. సో అందుకని ఇదిగోండి మా ఆశ్రిత్ బాబు చూడండి. సో ఇద్దరు పిల్లలకి ఇలా స్వెటర్స్ అవి వేసేసి తీసుకెళ్తున్నాం అనమాట బయటికి. ఇక్కడ ఈవినింగ్ వచ్చేస్తుంటే ఒక బండి అయితే కనిపించిందండి మా హస్బెండ్కి. సో అక్కడైతే ఆగారనమాట. గారెలు, బిర్యానీ చిన్న చిన్న కప్తో ఒక 30 rupees biryani, 30 rupees carrot rice, పులిహార అలా అమ్ముతున్నారనమాట. మా హస్బెండ్ అయితే బిర్యానీ తీసుకున్నారు ఈ 30 రూపీస్. ఇంకా దీనిపైన అయితే షేర్వా వేసి ఇచ్చారండి. ఒక గరిటె అయితే షేర్వా వేసేసి నార్మల్ బిర్యానీ అది. నేనైతే 1 స్పూన్ టేస్ట్ చేశానండి, పెద్దగా ఏం తినలేదు చెప్పకపోవడమే. సో అదనమాట. తర్వాత ఇంకో కప్ అయితే క్యారెట్ రైస్ తీసుకున్నారు. మా శ్రీయాంశి పాప అసలు రబ్బర్ బ్యాండ్స్ ఉంచట్లేదండి ఇంట్లో. అంటే పెట్టిన రబ్బర్ బ్యాండ్స్ అలా జడ పీకేసి అక్కడ ఇక్కడ పడేయడం అలా చేస్తుంది అనమాట. ఇంకా కొన్ని కొన్ని అయితే హ్యాండ్ బ్యాగ్ మెయింటైన్ చేస్తుంది ఒకటి, అందులో అయితే వేసేసుకుని బ్యాగ్ చేతికి తగిలించుకుని ఇల్లంతా తిరుగుతుంది అనమాట. అసలు ఏమీ ఉంచట్లేదు. అందుకనేసి రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్ ప్యాకెట్స్ ఒక 2 తీసుకున్నాను. తీసుకుని ఇదిగోండి వెళ్ళిపోతున్నాము, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇంకా బన్నీ నేను కలిసి బయటకైతే వచ్చామన్నమాట. అంటే నైట్కి ఏదో ఒకటి టిఫిన్ తీసుకొచ్చేయమని చెప్పింది అమ్మ, అందుకనేసి పుల్కా బండి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ పుల్కాలు వేస్తున్నారు వేడిగా, అంటే మా ఇంటికి కొంచెం దగ్గరలోనే కంబల చెరువులో వేస్తున్నారు. సో ఇక్కడికైతే వచ్చామన్నమాట. వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేశాను ఇంకా నిన్న రాత్రి అయితే నేను. దీంట్లోకి అయితే 2 రకాల కర్రీస్ ఇచ్చారండి. కర్రీ కాదు, ఒకటి పప్పు అని చెప్పారు కానీ అది పప్పు కాదు, గోంగూర శనగపప్పు వేసి చేశారు. అదే తోటకూర శనగపప్పు వేసి చేశారనమాట, పప్పు అని చెప్పారు. ఏంటో మరి. ఇంకొకటి అయితే మిక్స్డ్ వెజ్ కర్రీ అని చెప్పారు. కర్రీస్ అయితే అస్సలు బాగాలేవు, సాల్ట్ లేదనమాట, అస్సలు బాగాలేవండి, కొంచెం కూడా బాగాలేవు. పుల్కా నార్మల్గానే ఉంది కానీ కర్రీస్ మాత్రం అసలు బాగాలేవు. ఇంక ఎలా తిన్నామో ఏదో ఒకటి తినేసామన్నమాట, తల ఒక 2-3.
సో నిన్న రాత్రి మా డిన్నర్ అయితే ఇంతే. సో పిల్లల సెలవుల్లో ఒక రోజు అయితే ఇలా గడిచిపోయింది. మా ఆశ్రిత్ బాబు బన్నీ హోంవర్క్స్ చేపిస్తుందని చెప్పాను కదా, ఫ్రైడేనే మొత్తం హోంవర్క్స్ అన్నీ బన్నీ కూర్చోబెట్టేసి చేపించేసింది అనమాట. అంటే హాలిడే వస్తే వాడు ఆ టీవీ కతుక్కుపోవడం అని అలా చేస్తున్నాడు అని చెప్పేసి అన్ని హోంవర్క్స్ చేయించేసింది. ఇంకా చదువుకుంటే వాడికి ఇంట్రెస్ట్ ఉంటే చదువుతాడు మధ్యలో, లేదంటే లేదు. ఆ హోంవర్క్స్ అలా ఉండిపోతాయి కదా అని చెప్పేసి ఆ రోజే కూర్చోబెట్టేసి ఒక గంట ఎక్స్ట్రా చేయించేసింది అనమాట. అయితే మేము బజార్కి వెళ్ళాం కదండి, పిల్లలవి unifirms స్టిచ్చింగ్ ఇచ్చాం కదా, అవైతే తీసుకుని వచ్చేసాము. ఇదిగోండి కోట్ ఒకటి వస్తుంది అండ్ నిక్కర్ వస్తుంది, షర్ట్ వస్తుంది అనమాట. ఇలా కొంచెం వైట్ క్రీమ్ కలర్ మధ్యలో ఉంది షర్ట్ అయితే. ఇది మా ఆశ్రిత్ బాబుది. సో శ్రీయాన్షి పాపకైతే ఆ నిక్కర్ ప్లేస్లో మిడ్డీ వచ్చిందనమాట. సో క్యూట్ ఉంది కదా, బాగున్నాయి unifirms అయితే బాగున్నాయండి. నాకు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు కొంతమంది పిల్లలు అంటే బస్ స్టాప్స్లో అది బస్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు కోట్స్ వేసుకుని ఉండేవారు. నాకు అప్పుడు అనిపించేది అనమాట, మా యూనిఫామ్ కూడా కోట్ పెడితే బాగుండేది, కోట్ ఉంటే బాగుండేది అని. సో ఎందుకనో అలా అనిపించేది ఏంటో సరదాగా. చిన్న కోట్ చూసారా మా శ్రీయాంశి పాపది. అండ్ చెరొక రెండు అయితే స్టిచ్ చేయించాను. దీని మెటీరియల్ అయితే విడిగా తీసుకుని కుట్టించామండి, ఎందుకంటే రెడీమేడ్ దొరకలేదు. రెడీమేడ్ ఉంటే ఇంకొంచెం తక్కువలో అయ్యేదో మరేమో తెలియదు, కానీ స్టిచ్ చేయించడం వల్ల కొంచెం అమౌంట్ బాగానే అయిందనమాట మాకు. ఓన్లీ ఇక్కడ ఈ రెండు ఇలాగా రెండు కోట్లు, రెండు షర్ట్లు, అదే వాడికి రెండు నిక్కర్లు, దీనికి రెండు మిడ్డీలు అనమాట. ఇలా వచ్చేసి మాకు 4400 అయింది. కుట్టించడానికి 2200 అంటే కొంచెం తగ్గించమని బార్గెన్ చేసాము. అండ్ మెటీరియల్కి ఒక 2200 అయితే అయిందండి. బట్టలు మడత పెడుతున్నాను, చాలా బట్టలు అయితే ఉన్నాయన్నమాట, చండాలంగా అయిపోయింది. అందుకనేసి బట్టలు అయితే మడత పెడుతున్నాను, వీలైనన్ని మడత పెడదాంలే అని చెప్పేసి తీసేసి పెట్టేస్తున్నాను అనమాట. సో మా శ్రీయాంశి పాప మధ్యలో దూరుతుంది ఎప్పుడు కూడా. నాకు అసలు ఏం చేసే ఇంట్రెస్ట్ ఉండదండి దూరితే, ఇంకా అదేదో చేసేస్తున్నాను అనుకుంటుంది. కానీ అక్కడ చూసారు కింద మడత పెట్టి కింద పెట్టిన బట్టలన్నీ కుర్చీలో పెట్టిందనమాట. మడతలు వంకర టింకరగా అయిపోయాయి. సో కుట్టడానికి 2200 అండ్ మెటీరియల్కి 2200 అయిందనమాట శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు బట్టలకి. దీనికి తోడు మళ్ళీ టీ షర్ట్స్ కూడా ఇస్తారు. ఆశ్రిత్కి ఇచ్చేసారు ఆల్రెడీ, శ్రీయాంశి వాళ్ళ క్లాస్లో ఇంకా ఇవ్వలేదు. అంటే మొన్న ఒక రోజు అది లీవ్ పెట్టింది, సో ఆ రోజు ఇచ్చారంట. రేపు వెళ్ళి అయితే తీసుకోవాలి. సో ఇంకా నేనైతే బట్టలు మెల్లగా మడత పెడుతూ కొన్ని కొన్ని అయితే ఇలా బీరువాలోకి అయితే సర్దేస్తున్నానండి. సో పిల్లల unifirms అయితే పెట్టేశాను, మా హస్బెండ్ బీరువాలో పెట్టేస్తున్నాను. ఈ ఫస్ట్ బీరువాలో వచ్చేసి మా హస్బెండ్ పెట్టుకుంటారనమాట బట్టలు, అండ్ సెకండ్ ఉన్న బీరువాలో నేను పిల్లలు పెట్టుకుంటాం. సో అందాక పిల్లల unifirms అయితే నేను దాంట్లో పెట్టానండి. ఒకసారి బాగా సర్దాలి. శ్రీయాంశి బాబు చెప్పాను కదండి, మడతలు అల్ల కల్లోలం చేసేసిందండి నాకు. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి తీసేసి ముందైతే పెట్టేస్తున్నాను అనమాట. ఏదో ఒకటి పెట్టేద్దాము అన్నట్టుగా పెట్టేస్తున్నాను. మళ్ళీ కొంచెం ఓపిక ఉన్నప్పుడు బీరువా అయితే సర్దుకోవచ్చు అనేసి. సో ఇంకా రేపు కూడా సండేనే కదండి, ఎడిటింగ్ చేసేసుకుందాము నైటే అనుకున్నాను అనమాట. కాకపోతే ఇంకా కుదరలేదు. నేనే ఏమైనా అలా ఫోన్లో వీడియోస్ చూసుకుంటూ నిన్నైతే కూర్చున్నాను. ఎందుకో ఎడిటింగ్ చేయాలనిపించలేదు నిన్న, నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకోవచ్చులే అన్నట్టుగా. సో అలా గడిచిందనమాట సాటర్డే మొత్తం కూడా. ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye guys.